నేను ముందొక్క పాట పాడతా. అన్నన్నా ఓ జగనన్నా, లోకమంత గమ్మత్తన్నా, లోకములో నా నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి. అన్నన్నా ఓ జగనన్నా, లోకమంత గమ్మత్తన్నా, లోకములో నా నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి.
Thank you అవ్వ. అవ్వ, అన్ని అందుతున్నాయా నీకు? పెన్షన్ గిన్షన్ దాన్ని అందుతున్నాయా?
పెన్షన్ అందు.
పింఛను వస్తుంది. నాకొక్క కొడుకున్నాడు, కాలేదు నా కొడుకు నన్ను ఏం ఆశీలే, నా కొడుకు కాలేదు. నాకు పింఛను వస్తుంది. నా కొడుకు మూడు వేలు పింఛను వస్తుంది, ఒక కాలేదు. నాకు ఇంకేమీ లే. ఎందుకు వచ్చింది తిప్పులు మూసిలి తానానికంటే, తిప్పలో రాకుండా తిప్పలు రాకుండా జగనన్న వైతనేమో మూడు వేలు పింఛనిస్తాడు. తిప్పలు రాకుండా జగనన్న వైతనేమో మూడు వేలు పింఛనిస్తాడు.